నా విన్నపం ఏమిటంటే, గత 25 సంవత్సరాల నుంచి యోగం చేస్తున్నా నేను. అయితే ఎవరో చేస్తారు, నాకు ఏదో ఇస్తారు అని కాకుండా నాకు నేనుగా ఈ యోగాన్ని ఏమిటి ఎందుకు తెలుసుకోలేను. Master CVV గారు క్లియర్గా చెప్పారు, మీ అందే నేను ఉండి ఈ యోగాన్ని మీతో నడిపిస్తాను, మీ దేహాన్ని నాకు అప్పచెప్పండి. అంటే ఆ మాటకు అర్థం ఏంటంటే, నాకు వచ్చింది మాస్టర్స్ ఫీట్ పర్సన్ ప్లెజ్ అని నేమ్ వచ్చింది. లోపల నుంచి ఎలా వచ్చిందో అదే ప్రాక్టీస్ చేసే దాదాపు 2 సంవత్సరాలు. ఆ తర్వాత మాస్టర్స్ మీట్ అహం ట్రీట్, అహంకారాన్ని కూడా అది కూడా చేశా. చేసిన తర్వాత 6 సంవత్సరాలు అలా కొట్టుకుంటూ కొట్టుకుంటూ ఉంటే నాకు అప్పుడు మాస్టర్తో కాంటంప్లేషన్ మాట్లాడటం అనేది వచ్చింది. ఆయన నన్ను లేపటం, నేను మాట్లాడటం, ఏం చేయాలని చెప్పడం, నేను రాసుకోవడం. ఇది 2002 నుంచి స్టార్ట్ చేస్తే 2009 నుంచి మొదలైంది నాకు. దీంతో అలాగే ఎవరైతే పర్ఫెక్ట్ బాడీస్ వచ్చాయో వాళ్ళందరికీ లింక్ ఏర్పడింది నాకు. అయితే వాళ్ళు ఎలా ఉంటారు, ఎక్కడ ఉంటారో నేను చెప్పలేను, కానీ ఆ లింకప్తో కూడా నాకు వరుస పెట్టి ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఈ ఇన్ఫర్మేషన్ రావడానికి కారణం ఏంటంటే 3 స్టార్స్ ముఖ్యం, యురానస్, బృహస్పతి అండ్ శుక్ర. ఈ ముగ్గురు మెయిన్ హైరార్కీస్ నుంచి మనకి ఇన్ఫర్మేషన్ సప్లై చేసేది. మనం మన హై సెల్ఫ్ లోపల ఉన్న సెల్ఫ్ని హయ్యర్ సెల్ఫ్ కనెక్ట్ చేయాలి. అంటే ఇన్నర్కి వెళితే ఆ ఇన్నర్ సెల్ఫ్ కాన్షియన్స్లో పనిచేస్తుంది, కాన్షియస్ కాదు. కాన్షియన్స్ అంటే ఆత్మిక శక్తి. ఆత్మిక శక్తిలో ఎప్పుడుతో కలిసిందో ఆత్మిక నుంచే నీకు ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఆ విధంగా నేను ఇన్ఫర్మేషన్ తీసుకుని నన్ను నేను నిర్మించుకోవడం, దాన్ని డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. అయితే ఎవరు చేస్తారో నాకేం సెంటర్స్ లేవు. ఎయిర్ క్యారీ అవుట్ ప్రిన్సిపల్ ద్వారా డిస్ట్రిబ్యూట్ అవుతుంది. ఎవరైతే ఈ యోగానికి లింకప్ అయ్యి, డైరెక్ట్ లింకప్ అయ్యి ఈ శరీరం కాదు అని అభిప్రాయానికి వచ్చారో అప్పుడు వాళ్ళ శరీరం లోపల నిర్మాణం అవుతుంది. ఈ శరీరాన్ని ఉపాధిగా చేసుకుని మన శరీరాన్ని మనం నిర్మించుకోవాలి. ఇప్పుడు ఆయన సూపర్ మ్యాన్గా మేము బిల్టప్ చేస్తాను అంటే ఈ శరీరం ఎలా అవుతుంది బిల్టప్? ఇది అప్పు తెచ్చుకున్న శరీరం. ఈ శరీరాన్ని ఇచ్చేయాల్సిందే. లోపల ఉన్న ఈ శరీరాన్ని నడిపే సూక్ష్మ శరీరం ఏదైతే ఉందో, ఏదైతే జన్మలకి కారణం ఉందో, ఆ జన్మలకి కారణమైనటువంటి సూక్ష్మ శరీరాన్ని తయారు చేసి సూపర్ మ్యాన్గా తయారు చేసి మీకు ఇస్తాను అన్నాడు. దానికి అందరూ ఉద్యుక్తులు కాకుండా ఎక్కువగా ట్రీట్మెంట్కి వాడుకుంటున్నారు.
దానివల్ల ఏమవుతుంది, యోగం లేట్ అవుతుంది. ట్రీట్మెంట్ మూలాన దేహం తయారు కాదు. ఆ రోగం తగ్గచ్చేవు కానీ దేహం తయారు కాదు. దేహం తయారు కావడానికి కావాల్సినటువంటి ఎక్విప్మెంట్తో చేయాలి. అదే నాకు ఇచ్చిన ఆ ఎక్విప్మెంట్ మానవ course figure building physical structure అని చెప్పి నాకు నేమ్స్ వచ్చినాయి. 3000 నేమ్స్ వచ్చినాయి నాకు. ఎత్తు తయారవడం ఇవి అని. అయితే నాకు వచ్చిన నేనే రాసుకున్నాను. నేను ఎక్కడ ఏమన్నా చదువుతా అంటే ఎవరికి కూడా ఆ నమ్మకం కుదరాలిగా. ముందు ఇది మాస్టర్ నుంచి నేను రిసీవ్ చేసుకుందానే నమ్మకం మీకు కుదరాలి. ఆ కుదరాలంటే మీకు ముందు మైండ్ యాక్టివిటీస్ నుంచి బయటికి రావాలి. మనసు యాక్టివిటీ ఉన్నంతకాలం ఇంకోటి యాక్సెప్ట్ చేయనీదు, ఇంకొకరిని నమ్మనివ్వదు. మైండ్ యాక్సెప్ట్ నుంచి బయటికి రావాలి. అందుకనే మాస్టర్ గారు మైండ్ మీద నేమ్ ఇచ్చారు, mind rectification in sun's work Mars leading fundamental working column of optic world wonders of working throws. అలాగే to find out truth lead either gather convulsion column of conscience work adjust and complete in my self system, in my self system under master's guidance. ఇలాంటి నేమ్స్ చేయటం మూలాన మనకు ట్రూత్ వర్కింగ్స్ మీదే పెడుతుంది. కానీ దీన్ని మేము ఇదివరకు నేను ఈ నేమ్స్ అన్ని చేసిన వాడిని. ఎన్నాళ్ళు చేస్తాం? 100 సంవత్సరాల నుంచి చేసిన ఈ నేమ్స్ నువ్వు పర్ఫెక్ట్నెస్ రాలేదు ఎవరును. మాస్టర్ గారి టైంలోనే 752 మంది ఈ నేమ్స్ అన్ని కోర్సులన్నీ చేయించినా ఒక్కడు పర్ఫెక్ట్నెస్ రాలేదని చెప్పాడు ఎంటీఏ. ఎందుకని? ఎవరీ కూడా ఈ దేహ అవసరాలు మానుకోలేదు. అంతే కూడా వాళ్ళ అహాన్ని పోగొట్టుకోలేదు. ఒక్కొక్కళ్ళు మహర్షులు మహానుభావులు కదా వచ్చింది. ప్రతి వాడు వాళ్ళ యొక్క సొంత దీంతో ఈ యోగాన్ని పరిశీలించారే కానీ ఈ యోగాన్ని ఫాలో కాలేదు. అందుకనే చివరికి ఎంటీఏ గారు ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు, నువ్వు దేహాన్ని వదిలి వచ్చేసేయని. అందుకని మా అర్ధాంతరంగా వెళ్ళిపోయినారు. లేకపోతే ఇంక దాని తర్వాత ఈ మన నిర్మాణం ఇప్పుడు ఇవన్నీ రెగ్యులేట్ అయినాయి. రెగ్యులేట్ అయినా మానవ నిర్మాణం ఉండిపోయింది. అది ఎలా? అందుకనే ఆయన అన్నాడు, దాని ఆయన ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ మీకు చదివి చెప్తాయి ప్రస్తుతం. సాధన జ్ఞానము ఈ రెండూ కలిసి ఉంటేనే కానీ ఎవరూ జీవన్ముక్తులు కాలేరు. శ్రద్ధవాన్ లభతే జ్ఞానం. నేను అంటే I concept మీలో ఉండియే పనిచేయుదును, మీ అభిప్రాయములతో నాకు పని లేదు. మాస్టర్ గారు స్పష్టంగా ఇచ్చినవి ఇవి. ఇది ఎప్పుడు 1917లో ఇచ్చారు. నేను మీ అభివృద్ధి కొరకే వచ్చినాను, నేను సంపాదించిందంతయు మీకు ఇచ్చినాను, నేను మీ వికాసం కొరకే వచ్చినాను కానీ నాకే వికాసము అవసరం లేదు. ఇది 1917లో అన్నారు మాస్టర్ గారు. తర్వాత నన్ను అనుసరించి నా మాదిరిగా సాధన చేయండి, నా అనుచరులుగా మీకు మీరుగా మీ ఉన్న చోటనే ఉండి తదుపరి పిలుపును సూచనలు పొందు స్థాయికి చేరుకొనగలరు. ఇది నన్ను ఆకర్షించింది.
ఆయన స్థాయిని చేరుకోవాలంటే ఎక్కడ కదలక్కడ నా మీద దృష్టి పెట్టాలి. దాని అర్థం అదే కదా. నన్ను అనుసరించి నా మాదిరిగా సాధన చేయండి. నా అనుచరులుగా మీరుగా మీరు ఉన్న చోటనే నా నుండి తదుపరి పిలుపును సూచనలు పొందుతున్నారు. అది పొందుతుంది పుణ్య సూచనలు కానీ ప్రాక్టీస్లో నేమ్స్ కానీ ఏవి కానీ. ఈ యోగము ద్వారా తయారైన పూర్ణ మానవుడు పూర్ణత్వంతో ఇంతవరకు ఆవిష్కరింపబడలేదు, సాధించింది కాదు. ఈ సృష్టితో ఏ రెండు తత్వములు ఒకటిగా పనిచేయవు, ఉండవు. కారణం మానవ కాన్స్టిట్యూషన్ ఇంకనూ ఫ్రేమ్ కాలేదు. మనం మనిషి అనే కాన్స్టిట్యూషన్ ఫ్రేమ్ కాలేదు. అది అయ్యేంత వరకు ఇది తప్పదంటాడు. నేను నిర్వహించు కార్యక్రమం ఎప్పటికీ పూర్తి అగునో నాకే తెలియదు. ఈ సత్యాన్వేషణ ఏనాటికైనా విజయవంతం కావాల్సింది, అపజయం ఉండదు. ఈ 1920లో సొత్తు నగ భోగముల కొరకై ఎవ్వరునూ ఈ యోగము చేయరాదు. ఈ సాధన కడు శ్రద్ధతో అంకిత భావంతో తనను తాను నిర్మించుకుంటూ యోగంలో భాగస్వామి కావలేను. ఆ విధంగా సాధన చేయవలను 1917లో అన్నారు. నేను అన్ని రోగములు కుదురుస్తానని ఎవరికీ వాగ్దానం చేయలేదు. ఈ 1921 మానవుని పూర్ణ వికాసంలోనే పూర్ణ ప్రజ్ఞ పూర్ణముగా ఇమిడి ఉన్నది. సాధకులు వారి వారి స్థితిగతులను అనుసరించి మాత్రమే ఉన్నత స్థితి పొందుతారు. అంతేగాని అందరికీ ఒకేసారి పూర్ణత్వం రాదు. ఇది 1914లో అన్నది మాస్టర్ గారు. ఈ ఆవరణలో తిరిగినంత మాత్రాన వెంటనే పూర్ణత్వం రాదు. అది వారి వారి సాధన ఔచిత్యంపై ఆధారపడి ఉంటుంది. ఎవరికి వారు వారి రూపదేహాదులు వారే నిర్మించుకొనవలను, తయారు చేసుకొనవలను. దానినే అపాకృతం అంటారు. అనగా దేని సహాయము లేకుండా తన ఆత్మచేత తానే తన రూపమును నిర్మించుకొనవలను, నిర్మించుకుంటారు. ఎందుకంటే ప్రస్తుత రూపదేహాదులు మనవి కావు కనుక ఇవి ప్రకృతి శక్తులైన 24 తత్వంతో తయారైంది ప్రస్తుతి. తర్వాత మానవుని నూతన రూపదేహమును స్వనిర్మితంపై స్వయం ప్రకాశంతో తయారై మరణరాహిత్యమును పొంది ఉండును. దీనినే దీనినే శుద్ధ ప్రజ్ఞతో అనగా ప్యూర్ మెమరీతో తయారైన పూర్ణ పురుషుడు అందురు. అనగా 16 కళలతోనూ గుణములతోనూ సత్యరూపునిగా మానవుడిగా అవతరించును. ఈ నూతన యోగం యొక్క ఫలితము ఏ ఒక్క వ్యక్తికో లేక కొంతమంది వ్యక్తుల కొరకో సంబంధించింది కాదు. ఒక మతం వారికో ఒక కులం వారికో కాదు, ప్రాణం అంతా ఒక్కటే. సర్వస్వమైన బ్రహ్మత్వము ఒకరిలో ప్రకాశిస్తే దాని ఫలితము లేక లాభం అందరికీ అందుతుంది. ఈ యోగం విశ్వ ప్రణాళిక కనుక వ్యక్తి దేనిలో భాగమో ఆ సమస్త మానవాళికి పంచబడుతుంది. అది గమనించాలి. అంతా బ్రహ్మమే, అంతా ఏకత్వమే. ఏకతత్వం అనే సాధకులు అనే ప్రాథమిక సూత్రములను సాధకులు అర్థం చేసుకొని యోగ సాధన చేయాలి. తయారైన మానవుడు పూర్ణత్వంతో మాయావరణంలో కప్పిన ఈ భౌతిక శరీరం అనే తొడుగు పొరను చీల్చుకొని బయటకు వచ్చును. అదే నిజమైన మానవ స్వరూపం ఆవిష్కరణ 1921లో అన్నారు. ఇది కాదు అని చెప్పి క్లియర్గా తెలుసు అంటే మన శరీరం ఎలా వస్తుందని చెప్పింది. ఇది పుస్తకాల్లో ఉన్నా ఎవరు చదువుకోవట్లా, డైరీల్లో ఉన్నాయి, అన్నిట్లో ఉన్నాయి. నేను జాగ్రత్తగా ఏరు తీసుకొచ్చి రాసుకొచ్చి మళ్ళీ మళ్ళీ ఇస్తున్నాను అనమాట. కొంతమంది పుస్తకాలు ప్రింట్ చేశారు ఇవన్నీ, అయినా సరే ఆ పుస్తకాలు ఉంటా మరి ఎక్కడ పారేస్తారో తెలియదు, చదవరు. ఇప్పుడు యోగ సాహిత్యం అనేది అంత తేలిగ్గా అందదండి. 1-10 సార్లు చదవాలి. నేను అలాగే చదివా. నేను ఈ యోగంలో అసలు ఏంటి ఈ సృష్టి తెలుసుకోవాలంటే నేను సాధనలో ఉంటే 2002లో you go to Theosophical Society and read the Secret Doctrine Isis Unveiled ఆ వాయిస్ ఆఫ్ సైలెన్స్ అని ఇచ్చింది. అనగానే ఇమీడియట్గా థియోసాఫికల్ సొసైటీకి వెళ్ళి మెంబర్ని అయ్యా. మెంబర్ అయితే పుస్తకాలు ఎవరు, అప్పుడు పుస్తకాలు తీసి ఒక్కొక్కటి అధ్యయనం చేస్తుంటే అదిరిపోయింది. అసలు ఈ సృష్టి తయారవటం ఏంటి, ఈ ప్రకృతి ఏమిటి, ఈ పురుషుడు ఏమిటి, ఇదంతా ఎక్కడుంది. అందులో బ్లావట్స్కీ క్లియర్గా రాసింది సీక్రెట్ డాక్టర్లో, the present human beings are pretending as a human being, really we are not human beings అని. మానవుల్లాగా మనం బిహేవ్ చేస్తున్నాం కానీ మానవులు మాత్రం కాదు అంది. అయితే మానవులు కాకపోతే ఏం చేయాలి? మానవుడిగా అవతరించడానికి ట్రై చేయాలి. అయితే అవతరణ ఎలా జరగాలి అని రాసుకొస్తే మాస్టర్స్ పైన ఆవిడకి అడ్డం పడ్డారు. నువ్వు కాదు చేయాల్సింది ఇది, ఆల్రెడీ కుంభకోణంలో మాస్టర్ ఉన్నారు, ఆయన దగ్గరికి నువ్వు వెళ్ళాల్సింది, అందుకని నువ్వు ఫిజికల్ వదిలేనారు. 1891లో ఫిజికల్ వదిలేసింది. 93లో అడయారులోనే జన్మించింది. అక్కడ ఫాదర్కి కాంజీవరంలో ఆయన పెళ్లి చేసింది. ఈవిడికి అప్పుడు 13 సంవత్సరాలు, మాస్టర్ గారు 39 సంవత్సరాలు. అంతే ఆ దైవ సంకల్పం అంటే ఆది సంకల్పం ఆ విధంగా ఆ మనుషుల్ని కలిపి తీసుకువెళ్ళింది. అలాగూ ఆవిడ ద్వారా కొన్ని ప్రయోగాలు చేస్తూ నేను సహకరిస్తాను ఆదిశక్తి ముందుకు వచ్చింది. అయితే బ్లావెస్కీ ఆదిశక్తి, వెంకమ్మ గారి ఆదిశక్తి అంటే ఆదిశక్తే కాదు, దీనికి మూలం ఎవరు? ఎందుకంటే మాస్టర్ గారు రామకోటయ్య గారి ద్వారా సావిత్రిని, అరవిందుడు రాసిన సావిత్రిని ట్రాన్స్లేట్ చేయమన్నారు తెలుగులోకి.
ఎందుకు మాస్టర్ గారికి చెప్తాడు, ఆయన ఎక్కడ చేస్తాడు నేను ఎక్కడ చేస్తానంటే చేయించారు, ఆయన చేశాడు. 2 పుస్తకాలుగా భాగాలుగా వచ్చాయి సావిత్రి. మీరు చదివారు అవి? అవి అయితే నా దగ్గర లేవే, నేను ఏంటని ఊరికే సుబ్బారావు మా ఇంటికి వస్తే ప్రాక్టీస్ చెప్పా. మొన్నటి తీసుకొచ్చి ఇచ్చేసాడు 2 పుస్తకాలును. సరే చదువుతుంటే మధ్యలో పోయినాయి అసలు. సావిత్రి ఎవరు ఏమిటి అంటే, సావిత్రి ఎవరు అంటే గాయత్రి. గాయత్రి ఎవరంటే ఆది పరాశక్తి అంచులోంచి బయటకు వచ్చింది ఆవిడ, ఆవిడే గాయత్రి. ఆ గాయత్రీదేవి ఆవిడతో చెప్పింది, నేను భూలోకానికి వెళ్ళి ఈ ప్రాణ లెవెల్ని తీసుకుని వస్తాను అని ఛాలెంజ్ చేసి సావిత్రిగా వచ్చి అలాగే ప్రాణం తక్కువగా ఉన్న సత్యవంతుడిని వివాహం ఆడి ట్రై చేసింది. కానీ సత్యవంతుడి ప్రాణం తేగలిగింది, కానీ అసలైన ప్రాణం తీసుకురాలేకపోయింది. అది కూడా అప్పుడు కూడా నిగూఢంగానే ఉండిపోయింది. యమధర్మరాజు కూడా రివీల్ చేయలేకపోయాడు ఎక్కడుంది ఆ ప్రాణం అని. యమధర్మరాజు కూడా ఆశ్చర్యపోయినాడు, ఎలాగ రాగలిగింది, వెళ్ళింది అంత దీంతోనూ శక్తితోనూ తాపసిక శక్తి ఉంది కాబట్టి ఆవిడకి వెళ్ళింది, తెచ్చుకుంది. కానీ ఎలాగో చేయలేకపోయింది. నేను మళ్ళీ ఆ శరీరం వదిలేసింది. బ్లావస్కీగా రష్యాలో జన్మించింది. వివాహం చేస్తే భర్త చెప్పింది, నువ్వు నన్ను చేసుకుని నీతో కాపురం చేయలేను, నాదంతా ఆధ్యాత్మిక మీద ఉంది అని అంటే భర్త వదిలేశాడు. ఆవిడ పేరు అసలు హెలెను పెట్రోవా బ్లావస్కీ ఆయన హస్బెండ్ పేరు, అందుకని హెచ్పి బ్లావస్కీ అంటారు ఆవిడ. ఆవిడ అప్పుడు రష్యాలో ఈ హిందూ మన భారతీయ తత్వం అంతా వేద విసారం అంతా చెబుతుంటే ఆవిడ బహిష్కరించారు. బహిష్కరిస్తే ఎక్కడ ఏ ఊళ్ళోనూ ఎవళ్ళు కూడా ఆవిడ చెప్పే స్పీచ్ రానిట్లా. దేవుడు ఎవడు లేడు, మనిషే దేవుడు. ఆవిడ రాత్రుడు క్లియర్గా when man forms God disappear అంది. అంటే భగవంతుడు అనేవాడు ఎవడు లేడు, వేరే మానవుడే భగవంతుడు అంటూ రాసుకుంటూ వచ్చింది. దానికి ఎలాగుంది ఏమిటనేది ఆ స్టాంజాలన్నీ చదవటం మూలాన మాస్టర్ గారి యొక్క యోగం కంటిన్యూటీ తెలిసిపోయింది. అక్కడి నుంచి ఇలా, ఎందుకంటే అవి ఆయన ఇక్కడ కోట్ చేయలే, ఆవిడే వచ్చింది ఇక్కడికి. ఆవిడ HBB key అని ఉంది పుస్తకంలో కొంత భాగం, అది మన సత్యయోగంలో కొంత ప్రింట్ చేశారు నారాయణరావు గారు. తర్వాత కొంతమంది దగ్గర ఉన్నాయి ఆ కాగితాలు అనేవి, ఎక్కడున్నాయో నాకు తెలియదు, నాకు పూర్తి పుస్తకం నాకు తెలియదు, కానీ ఉంది మాత్రం తెలుసు. ఆ HBB కీలోనే వచ్చినటువంటివి శరీరతత్వం ఎలా తయారు కావాలనేది ఇచ్చాడు. 7 నక్షత్రాలు అన్నాడు. 7 నక్షత్రాలు, 7 తత్వాలు అంటే ప్రకృతి, సుకృతి, నివర్తి, ప్రకృతి పురుష, చతుర్ధ్వజం, మఖ, పుబ్బ. అంటే మఖా నక్షత్రం సింహరాశిలో కలియుగం స్టార్ట్ అయింది, పుబ్బలో కలిసిపోతుంది. పుబ్బలో కలిసిపోకుండా దాన్ని కండెన్స్ చేసి ఇక ఎస్టాబ్లిష్ చేయాలి ఫిజికల్ ద్వారా. అందుకని 7 అయితే 7 నక్షత్రాలు 7 నేమ్సే రాశాడు, కానీ దానికి ఎక్స్ప్లెనేషన్ ఏమీ లేదు.
పుస్తకంలో నేమ్స్ మాత్రం ఉన్నాయి. అలాగే కాదు ఇంకోటి కూడా ఉన్నాయి. None, nation, motion, lotion, consolation, constitution, life, 7 తత్వాలు. అలాగే ఏకం, బహుతం, ఆర్భుతం, అస్మిత పురుష, ప్రకృతి పురుష, శ్రవణం, ధనిష్ట. తెలీదు. ఎలా తెలుస్తుంది అది? అప్పుడు ఆ రాసే చివరిలో ఆయన రాశాడు వచ్చినవి దానికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వటానికి లేకుండా నువ్వు దేహం వదిలిపెట్టి వెళ్ళిపోవాలని వెళ్ళిపోయాడు అంతే. అందుకని మనం ఇవి చేస్తే కూడా కాదు, అవి ఏమిటని పట్టుకోవాలి. ఆ రాసినవి ఏమిటి, ఆ అక్షరాలు రాసేసి హెచ్బిబి కీలో ఉన్నాయి ఇవన్నీ. అంతే కూడా 10 into 10 100, 100 into 100, 10 1 ఇలాగున్నాయి వేసి. అంటే ఏ విధంగా మల్టిప్లికేషన్ జరిగింది. తర్వాత రెండోది మ్యాన్ ఫామ్ ఎప్పుడు జరిగింది ఎవరికైనా తెలుసా? మనిషి అనేవాడు ఎప్పుడు పుట్టాడు? ఇప్పుడు నాసా వాళ్ళు కొట్టుకు చేస్తున్నారు, మనిషి ఎక్కడి నుంచి వచ్చాడు, ఎలా వచ్చాడు అని. ఇంతవరకు వాళ్ళకే రివీల్ కాల. ఏవో భాషలు గ్రహాంతరవాసం చేస్తుంటే అది డీకోడ్ చేయమని చెప్పి రష్యన్ గవర్నమెంట్ వాడు $10 లక్షలు ఇచ్చాడు. అయినా ఇప్పుడు డీకోడ్ చేయలేకపోయారు ఆ లాంగ్వేజ్ని. ఏమిటదంతా? దాని పేరు భృంగిత భాష. మాస్టర్ గారు ఇచ్చిన నేమ్ దానికి, భాషకి పేరు, అందరికీ ఈజీగా అర్థమయ్యే విధంగా. అది ఎప్పుడు వస్తుందంటే ఇది కంప్లీట్ అయినప్పుడు అదే విస్తరిస్తుంది ఈ భాషలన్నీ పోయి. అయితే ఇది కంప్లీట్ ఎప్పుడు అవ్వాలి, అది ఆయన చేతిలో లేదు పొమ్మన్నాడు. అందుకనే ఈ నూతన యోగం యొక్క ఫలితం ఏ ఒక్క వ్యక్తికో కాక కొంతమంది వ్యక్తులకో కోసం సంబంధించింది కాదు, ఒక మతం వారికో ఒక కులం వారికో కాదు. ప్రాణమంతా ఒకటే, సమస్తమైన బ్రహ్మత్వం ఒకరిలో ప్రకాశిస్తే దాని ఫలితము లేక లాభం అందరికీ అందుతుంది. ఈ యోగం విశ్వ ప్రాణాలే కనుక వ్యక్తి దేనిలో భాగమో ఆ సమస్త మానవాళికి పంచబడుతుంది. అది గమనించాలి. అంతా బ్రహ్మమే, అంతా ఏకత్వమే, ఏకతత్వమే అనే ప్రాథమిక మూల సూత్రం మీద యోగం స్థాపించబడింది. తయారైన ఇది చెప్పేసాక అయిపోయింది, అయిపోయినాయి. సరే, ఈ భూమి మీద కూడా భూమి కూడా తయారు కావాలి ఆఖరిది. మరణము పొందని నాశనము చేయని విధంగా కాని విధంగా ఈ భూమి కూడా తయారు కావాలి. ఇన్ని అయితేనే కానీ మనకు ఈ ఫుల్ఫిల్మెంట్ రాదు. అయితే వీటికి అన్నిటికీ రావాలంటే ఏం చేయాలి? ఈ లీడ్ చేసే మనిషి ఎట్టా ఉండాలి అది కూడా చెప్పాడు మాస్టర్ గారు. మాస్టర్ సివివి నమస్కారం అని ఆయనకు మనము చేసే విన్నపము ఆయన మనకు వేరుగా కాక మన యొక్క సర్వోత్కృష్టమైన నేనుతనంగా ఒకే మొత్తం వివిధ బిందువులలో ప్రతిబింబించు ప్రకాశం మాదిరిగా Master and student is one అనగా గురువు శిష్యుడు వేరుగా కాక ఒకే మొత్తంలో వివిధ ప్రతి బిందువుల్లో ప్రతిబింబించు ప్రకాశం మాదిరిగా సాధకుడు అదే భావనకు రావాలి వచ్చును. తన యొక్క సర్వోత్కృష్టమైన నేను తత్వాన్ని మించిన గురువు లేడని, ఆ నేనుయే తనకు ఇనిషియేషన్ ఇచ్చే మాస్టర్ అని అర్థమైతే అప్పుడు మన మాస్టర్ మన సొంత నేను అని అర్థమవుతుంది. అనగా బ్రహ్మంలో మనము మాస్టర్ ఒక్కటే అని, తండ్రి తనయుడు ఒక్కటే అని అర్థమవుతుంది. అది ఏ పూర్ణ పురుష లక్షణం. అతనే అంటే ఆ సాధకుడే పురుషుడిగా అవతరించును. అది యోగ లక్ష్యం, అదే యోగ సూత్రం. అర్థమైందా ఇప్పుడు చెప్పింది? అంటే అర్థమైందా? అంటే గురువు మాస్టర్ ఎలా ఉండాలంటే ఆయన మీరు కూర్చోగానే మీలో ఆయనే చేరి వర్క్ చేస్తున్నట్టుగా మీకు అనుభవం రావాలి, అనుభూతులు రావాలి. మీ నుంచి మీకు ఇప్పుడు ఎవరికి వారికి ఇప్పుడు మాస్టర్ గారికి ఏ విధంగా వచ్చిందో ఆ విధంగా హయ్యర్ ఆప్స్ నుంచి మీరు పొందాలి ఇన్ఫర్మేషన్. ఆ ఇన్ఫర్మేషన్ పొందగలుగుతారు. అదే చెప్పాడు ఆయన, నేను నాదాగా మీరు తయారైతే నా నుంచే మీరు తదుపరి విషయం పొందుతారు అన్నాడు క్లియర్గా. కాబట్టి ఆ విధంగా మనం తయారు కావాలి. తయారు కావాలంటే ఏం చేయాలి అనేది నేను చెప్పాను. కొన్ని ప్రాథమిక మూల సూత్రాలు చెప్పాడు. అంటే నేమ్స్ కొన్ని చెప్తున్నా. వేకెంట్ ఫాల్స్ భుక్తా వర్కింగ్ రహిత runnings of argument aura productions of all ideas received from Purusha concept principle పరమాణు permanent nature reveal secrets of physical root rays figure form physical leading of plenty of life wave physical running sensory throws. ఇంకోటి to find out truth lead either gather conversion column of conscience workout in my self system self inserved spirit figure pick out physical form with eternity divinity leading plenty of life Purusha concept activity permanent living nature physical working throws. ఇంకోటి to develop the thought stability work adjust and complete in my self system, to develop my mind to reach the highest plane, to obtain higher knowledge, knowing the secrets of physical formation under master's guidance. అంటే మన మైండ్ని డెవలప్ చేయమన్నమాట, వేరే దాని మీద వెళ్ళనివ్వకుండా. Highest level of truth model trick working sensory అహంకారక Ayush Ayush method అహంకారక knowledge undertaking the biddings of truth working rings. ఈ నేము మొన్న ఒంగోలులో చేశారు, ప్రకృతి భావనారాయణ గారికి ఇచ్చి సన్ బోరింగ్ ప్రిన్సిపల్లో చేశారు. ఏమయ్యా దీని అర్థం ఏమిటయ్యా అంటే నాకు తెలియదు, వాళ్ళు ఏదో చేయమన్నా నేను చేశాను అన్నాడు. అలా అయితే ఎవరు డెవలప్ అవుతారు? లీడ్ చేసిన ఆయన డెవలప్ కాడు. ఆయన లీడ్ చేసిన కూర్చున్నటువంటి 1000 మంది సాధకులు 2000 మంది ఉన్నారు అక్కడ. ఆ సాధకులకి ఏం డిసెండ్ అవుతుంది అందులో?
అంటే ఒక నేము ప్రాక్టీస్ చేస్తే ప్రాక్టీస్ చేసే లీడర్కి, లీడ్ చేసేవాడికి ఆ ప్రాక్టీస్ అర్థం తెలియాలి. తనకు తెలిస్తేనే తన నుంచి అవతల వాడి ట్రాన్స్ఫర్ అవుతుంది. తనకే తెలియంది ఇంకోటికేం ట్రాన్స్ఫర్ చేయగలడు? లీడ్ చేస్తున్నావు, ఒక నేమ్ ప్రాక్టీస్ చేస్తున్నావు అంటే నీ ద్వారా you have to receive the from hierarchies. ఈ హయ్యర్ ప్లేన్స్ నుంచి, హైయర్ఆర్కీస్ నుంచి ప్లెంటీ ఆఫ్ ప్రాణ తెచ్చుకోవాలి. నువ్వు తెచ్చుకుని నువ్వు డిసెండ్ చేయాలి అందరికీ. అది తెచ్చుకునే కెపాసిటీ లేనప్పుడు నేమ్ చదివితే ఏమొస్తుంది? నేమ్ చదివితే ఏమీ రాదు. అదే నేను చెప్పా. ఆయన కోపం వచ్చేసింది, వెళ్ళిపోయినాడు. సార్ నాకేంటి లేండి అనుకున్నాను. తాత origin hint, physical progress, highest grades, lifts, retorsion, reflection, receive MTA, receive inside all side ways, patent, all sideways penetrate, plenty prana, life wave, origin, authentic oval method, principle, physical build, Purusha concept activity, physical running, for ever living, sensory throws. ఇవి ఈ ప్రిలిమినరీ నేమ్స్. ఈ నేమ్స్ నాలో పనిచేసేదాకా చేయటమే నేను చేసేవాళ్ళకు. ఈ నేమ్స్ నాకు డిక్టేట్ చేసే పుస్తకాల్లో ఉన్నవే ఇవి, నాకేం కొత్తగా కాకపోతే ఇది కొంచెం మోడల్ మారింది అంతే. దాదాపు మాస్టర్ గారు మూన్ రెగ్యులేషన్ దాంట్లో వాటి ఇచ్చినవే ఇవి, ఇలా అడ్జస్ట్మెంట్ వాటిల్లో ఇచ్చినవే. అయితే అక్కడేమో వాటి కోసం ఇచ్చాడు, ఇక్కడేమో మా కోసం మన కోసం కాబట్టి మార్పులతో ఇచ్చాడు, అంతే తేడా. అదే సేమ్ నేమ్స్ అవి.